హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మణినండి. అయితే నాకు మొన్న వైరల్ ఫీవర్ వచ్చిందండి. కాళ్ళు నొప్పులు, అన్నీ ఒళ్ళంతా నొప్పులు, పదిహేను రోజులైనా నొప్పులు తగ్గట్లేదండి. నొప్పులు తగ్గటానికి ఒక మందు ఉందండి. ఇది ఎప్పుడు తరతరాల నుంచి వచ్చేదేను, ఇట్లా వాడుకుంటాం. అయితే ఇదిగోండి, ఇది వాంపువ్వు అండి, వాంపువ్వు పుదీనా పువ్వు అండి, ఇదేమో పచ్చకర్పూరం అండి. ఈ మూడు ఇదిగోండి మనం సమపాళ్ళలో తీసుకోవాలి. సమపాళ్ళలో తీసుకుని ఓ స్పూన్ తీసుకుని గాలి వెళ్ళకూడదండి దీనికి. మళ్ళీ మనం అంతా చేసుకుని చేసుకోవాలి. ఒకటి, రెండు, ఇదిగోండి పుదీనా పువ్వు, పుదీనా పువ్వు అండి. ఈ కొంచెం బిళ్ళలు బిళ్ళలుగా ఇట్లా ఉంటుంది పుదీనా పువ్వు. ఏ ఒళ్ళు నొప్పులోనండి పాపం, ఈ వైరల్ ఫీవర్ అంట అందరికీ బాగా ఇది చేస్తుంది. ఇది కర్పూరం. ఇది ఇది ఊరుల్లో అయితే కిరాణా షాపుల్లో కూడా ఉంటాయండి. ఊరుల్లో అయితే, ఇక్కడైతే ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి తప్పకుండా. హైదరాబాద్ అటువంటి చోట అయితే, సిటీలో అటువంటి చోట ఎక్కడైనా ఆయుర్వేద షాపులు ఉంటాయి కదా, అక్కడ తప్పకుండా దొరుకుద్దండి. ఇది పచ్చకర్పూరము. ఇదిగోండి, ఇది ఇంత అనాలండి, ఇట్లా అనాలి. ఇదిగోండి, ఇది గాజుదే వచ్చేసా ఉండాలండి, ప్లాస్టిక్లో వేసుకోబాకండి, గాజు సీసానే మంచిది దీనికి. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, మనం అయిపోద్ది కదా ఇది. మనకి కాళ్ళు నొప్పులు వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఇక్కడ నొప్పి కూడా వస్తుంది, నుదురు మీద నొప్పి వస్తుంది కదండి, నుదురు మీద అయినా రాసుకోవచ్చు, తలనొప్పి వచ్చినా రాసుకోవచ్చు, కీళ్ళు నొప్పులైనా రాసుకోవచ్చు. సర్వం నొప్పులకి పనిచేస్తుందండి. శానిటైజర్ లాగా కూడా పనిచేస్తుంది చేతులకి. మీరు ఇట్లా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక సుక్కేసి నీళ్ళలాగా అయిపోద్దండి ఇది. ఇది నీళ్ళలాగా అయిపోద్ది, మూడు కలిపితే నీళ్ళలాగా అయిపోద్ది. ఇదిగోండి నీళ్ళు ఎప్పుడే అయిపోతుంది నీళ్ళు.
ఈ శానిటైజర్ లాగా కూడా చేతులకు రాసుకోవచ్చండి. అసలు అట్లా కూడా పనిచేస్తుంది. జలుబు వస్తే ముక్కులకు రాసుకోవచ్చు, గొంతుకు రాసుకోవచ్చు, జలుబు చేసినప్పుడు కూడా పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుందండి. మళ్ళీ గ్యాస్ నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చగా నీళ్ళు పెట్టుకుని ఈ రెండు బొట్లు వేసుకు తాగినా కూడా గ్యాస్ నొప్పి కూడా తగ్గుద్దంట. ఇది ఎట్లా అంటే మనకు పనిచేసేది సర్వరోగాలకి నివారణేనండి ఇది. మరి నొప్పులన్నీ తగ్గితే బాగుంటుంది కదా, ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి కదా, గూడు నొప్పులు వస్తున్నాయి. నాకు వైరస్ ఫీవర్కి ఇట్లా వచ్చిందండి. రెండు రోజులు తలనొప్పి వచ్చిందండి. మరీ ఫీవర్ ఏం ఎక్కువగా ఏం లేదు, జ్వరం ఎక్కువగా ఏం లేదు. రెండు రోజులు విపరీతమైన తలనొప్పి. రెండు రోజుల తర్వాత కాలు తీసి అవతల పెట్టడానికి కూడా లేదు, అంత నొప్పులు అస్సలు కాలు కింద పెట్టలేకుండా ఉన్నాను. తర్వాత ఇక ఒక వారం రోజుల నుంచి నీరసం, నీరసం పైగా ఇవన్నీ అస్సలు నడుస్తుంటే నొప్పులు రావట్లేదు. అందుకనే ఈయన తెలుసు చేశారు, ఒకసారి తీసుకొచ్చి మేము వాడేవాళ్ళం, ఇంట్లో ఉండేది. మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు మేము తెచ్చుకున్నాము. ఈ కర్పూరము, పచ్చ కర్పూరము, పుదీనా పువ్వు, వాము పువ్వు తెచ్చుకున్నామండి. అది వరకు బాగా వాడేవాళ్ళు కదా వాము పువ్వు అయ్యి. ఇవంతా నీళ్ళు అయిపోద్దండి, నీళ్ళు అయిపోద్ది కొద్దిగా అయిపోతుందండి. నేను చూపిస్తాను. ఈ మూడు కలిపేసేటట్టు ఇట్ట ఇట్ట చేయండి. చేసినాక అదిగోండి, మీరు అట్ట పెట్టేసినా కూడా నీళ్ళలాగా వస్తాయండి. నీళ్ళు అంటే లిక్విడ్ అయిపోద్ది మొత్తం. నీళ్ళలాగా అంటే మన ఊరికే చెబుతున్నాను, లిక్విడ్ లాగా అయిపోద్ది, లిక్విడ్ అయిపోద్దండి. అప్పుడే అప్పుడు పది పదిహేను నిమిషాలు ఇట్ట పెట్టి కొంచెం ఇట్ట కలిపేసి బాగా కలిపినాక మీరు అక్కడ పెట్టారనుకోండి, చక్కగా మూడు కలిసిపోద్ది. మా కలిసిపోయి నీళ్ళు లిక్విడ్ అయిపోయినాక ఇట్లా ఇట్లా ఊపేసుకున్నారనుకోండి, మీకు శానిటైజర్ లాగాను జలుబు చేస్తే ముక్కుకి రాసుకుని వాసన చూస్తే చాలండి, ఎంత బాగుంటుందో. జగ్గు తగ్గుద్ది. గొంతు నొప్పి వచ్చినా కూడా గోరువెచ్చని నీళ్ళలో రెండు చుక్కలు వేసుకుని తాగితే గొంతు నొప్పి కూడా తగ్గుద్ది అంటండి. లోపలికి వాడినా ఏం కాదు, ఇది లోపలికి కూడా వాచు వాడుకోవచ్చు. గ్యాస్ నొప్పి వచ్చినప్పుడు గోరు నీళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వామ్ వామ్ వాటర్ లాగా కొంచెం వేసినాక కొంచెం ఈ రెండు చుక్కలు వేసుకుని గ్యాస్ నొప్పికి కూడా తాగొచ్చంట, తగ్గుద్దంట. అంటే వాడినోళ్ళు అన్నారు, నేను వాడలేదు కానీ గ్యాస్ వాటర్ లాగా చేసుకుని నీళ్ళలో కలుపుకుని తాగుతాం మేము, తగ్గిపోద్ది అన్నారు. అట్లా కూడా చేయొచ్చండి, అన్నిటికీ ఉపయోగం, చేసుకోండి. ఈ కాలం మంచిది కదా. ఇక మా పిల్ల చిన్నపిల్లలు ఉండారనుకోండి, కొంచెం ఇట్లా చేసిన దోమలు కూడా కుట్టవంటండి, దోమలు కూడా రావంట అసలు ఒంటికి రాసుకున్నా కూడా. ఈ నష్టం ఏమీ లేదండి. ఎక్కువ టెన్ టెన్ గ్రామ్స్ తెచ్చి చూసుకోండి, లేకపోతే మనం టెన్ టెన్ గ్రామ్స్ అంటే చాలు, తులమలు లెక్కిస్తారనుకుంటానండి. ఇది కొంచెం రేటు ఎంత అనేది నాకు అంత తెలీదు, చాలా రోజులైంది మేము కొని. అంటే సీల్ చేయకుండా అట్టాగే ఉంచాము. మా దగ్గర ఉంది ఇంతకుముందుది తయారు చేసింది. ఇప్పుడు మేము వాడుకుంటుంటే మాకు తగ్గుతున్నాయి కదా, అందరికీ ఉపయోగపడుద్ది కదా. ఇది ఇది చెప్పాలి, ఈ వీడియో చేయాలి అని. ఇప్పుడు బాగుంటలేదు కదా, మంచి కాలం కాదు కదా, అందరు చేసుకుంటారు. ఏముందండి, మన ఆయుర్వేద ఎక్కడైనా ఉంటుంది. అక్కడ వాంపు ఒకటి పుదీనా పువ్వు పది గ్రాములు, వాంపు పది గ్రాములు, పచ్చకర్పూరం ఒక పది గ్రాములు తీసుకున్నారనుకోండి. ఇట్లా వేసి ఇలా ఏదో సీసాలో వేసుకోండి. సీసాలో వేసి ఇట్లా అనుకోండి, సీసాలో అయితే సంవత్సరం ఉన్న డోకా ఉండదు. ఇది పాడవద్దని కొన్ని రోజులు ఉంచుకోవాలని ఏమీ లేదండి. మంచిగా చేసుకోండి, కాలం మంచిగా లేదు కదా. మామూలుగా మనం చేతులకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా చేతులకు వేసుకు రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఇక్కడ పెట్టుకున్నా మనకి చాలా బాగుంటుంది. అందుకని ఇది చాలా ఉపయోగం అండి. నేను ఇప్పుడు ఒక బొట్టు వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇట్లా ఇట్లా అంతే. ఇదిగో ఇంత అక్కర్లేదండి, అదిగో అదిగో అంత అక్కర్లేదు, కొంచెమే చాలండి మనకి. నాకు నేను చూపిస్తాను. ఇక్కడ నాకు కొంచెం నొప్పులండి కాళ్ళు, ఈ జ్వరం వచ్చిన కాడి నుంచేనండి, ఇంతకుముందు లేవు. ఇట్లా రాసేసుకోండి. ఇక అరికాళ్ళలో కూడా రాసుకోవచ్చండి, ఇట్లా అరికాళ్ళు కూడా రాసుకోవచ్చు. ఇగో ఇట్లా రాసుకోవచ్చండి. ఇట్లా రాసేసుకుంటే మంచిగా తగ్గుద్దండి, నొప్పులు అన్నీ తగ్గుతాయి. చూడండి, చేయండి, చేసుకోండి, చాలా బాగుంటుందండి. అసలు వాసన చూస్తే చాలా బాగుందండి, చాలా బాగుంది. గొంతు నొప్పి కూడా వస్తుంది కదా ఇప్పుడు, జలుబులు గొంతు నొప్పి. గోరువెచ్చగా నీళ్ళు చేసుకుని రెండు చుక్కలు వేసుకోండి, అంతేనండి. ఈ మోకాలు కిట్టా కానీ ఈ గూళ్ళు కిట్టా కానీ రాసుకుంటామేనండి. ఇట్లా ఇట్లా రాసుకుంటే ఈ గూళ్ళు నొప్పులు అన్నీ తగ్గుతున్నాయండి. చూడండి, ట్రై చేయండి. మాకు తగ్గుతుంది కదా, మాకు తెలుసు కదా, మేము చేసుకుంటాం ఇప్పుడు. అందుకని చూపిద్దాము, మన వాళ్ళందరూ చూస్తారు కదా. నా సబ్జెక్ట్ నా నా వీడియో రెండు వేల పదిహేను మంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎందుకు చేశానంటే నా వీడియోలు అందరు చూస్తారు కదండి, అలా బాగుండా బా బాగోలేదనుకోండి, ఎంత కర్పూరము పుదీనా పువ్వు వాము పువ్వు తెచ్చుకున్నారనుకోండి, అది తెచ్చుకుని మీరు చేసి చూడండి, చాలా బాగుంది అనుకుంటారు. తెలియని వాళ్ళకి మాత్రమే అండి, తెలిసిన వాళ్ళు ఎటు చేసుకుంటాం కదా. చాలా ఉపయోగం అండి ఈ కాలంలో ఉండాలి. కొంచెం కొంచెం పది పది గ్రాములు పది గ్రాములు తెచ్చుకోండి, అంతే. తులం తులం తెచ్చుకుని పది గ్రాములు అంటే తులం కదా, ఒక మూడు తులాలు అదొక తులం అదొక తులం చేసుకోండి, చాలా బాగుంటుంది. అది ఇది మట్టుకి చాలా సర్వరోగ నివా నివారణ అండి నిజంగా. నేను చూడండి, నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ రెండు వేల ఇరవై మందికి అందరికీ thanks అండి. అయితే వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా, అందుకని చేశానండి. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మీరు చేసుకుని ఉంటే కనుక ఎట్లా ఉండదని చేయండి, బాగుంటుందండి. తలనొప్పి వచ్చినా కూడా కొంచెం ఇట్లా ఇప్పుడు వేసుకున్నామా ఇట్లా పెట్టుకుని ఇట్లా రాసుకోండి, ఎంత తొందరగా జండు బామ్ కన్నా కూడా చాలా తొందరగా తగ్గిపోద్దండి. మీరు అది కూడా చూ తలనొప్పులకు కూడా పనికొస్తుంది. ఎవరికైనా అదే అండి. ఇది ఈ ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే నచ్చితే అనుకుంటున్నానండి నేనైతే. చాలా తప్పకుండా ఉపయోగపడుద్ది కదా అందరికీ అనుకుంటున్నాను. అయితే మీరు నా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు ఉంటే. తర్వాత ఏమో లైకులు కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఉపయోగపడుద్ది కదండి. ఇట్లా పుదీనా పువ్వు, వాము పువ్వు అయితే ఎవరైనా జ్వరం అని చెప్పంగానే పుదీనా పువ్వు, వాము పువ్వు అవి తెచ్చుకోండి, పచ్చకర్పూరం తెచ్చుకుని ఒక సీసాలో వేసుకొచ్చి అన్నీ సమపాలలో తులం తులం తెచ్చుకుని ఇట్లా ఇట్లా అనండి, అది రాసుకోండి చాలా పని చేస్తుంది అని చెప్పండి. పిల్లలు ఉంటే ఇట్లా కొంచెం దోమలు కూడా కొట్టమంటండి పిల్లలకి, చిన్నపిల్లలకి ఇట్లా మనమైనా దోమలు ఎక్కువగా ఉంటే కొంచెం తీసుకుని ఇట్లా రాసుకుంటే దోమల దగ్గర మన దగ్గరికే రావంట దోమలు. అందుకని అన్నిటికీ నివారణ అండి. చూడండి, అందరు చేసుకోండి, ఉపయోగించుకోండి. బాయ్ అండి.